Friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో. చాలా మందికి ఈ డౌట్ ఉంటుందన్నమాట, అసలు ఏ ఫ్లేవర్స్ తీసుకోవాలి మేడం, వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు ఏ ఫ్లేవర్స్ తీసుకోవాలి, అసలు మామూలుగా తీసుకున్న వాళ్ళు ఏ ఫ్లేవర్స్లో తీసుకోవాలి అని డౌట్ ఉంటుందండి. మీరు ఏ ఫ్లేవర్స్ తీసుకోవాలి వాళ్ళ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాగా వెయిట్ లాస్లో ఉండే వాళ్ళు ఏం తీసుకోవాలో కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా డెసిషన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ అవ్వాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేస్తే మీకు ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది మొత్తం నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అసలు ఏ ఫ్లేవర్స్ తీసుకోవాలి ఫార్ములా వన్లో చాలా మందికి ఉండే డౌట్ అండి. ఎలా తీసుకోవాలనేది నేను నీట్గా చెప్తానండి. నార్మల్గా తీసుకుంటున్నాం మేము, వెయిట్ లాస్ కోసం తీసుకుంటున్నాం. మీరు వెయిట్ లాస్ కోసం తీసుకుంటే మీరు ఫస్ట్ ఎంచుకోవాల్సింది వెనీలా అండి. వెనీలా వెనీలా చాలా అంటే చాలా మంచిది, ఎవరైనా తాగగలుగుతారనమాట. నార్మల్ ఫ్లేవరు, ఎందుకంటే మనం నార్మల్గా వెనీలా ఐస్ క్రీమ్ తింటాం కదండి. ఇప్పుడు షేక్స్ తాగక ముందైనా మనం చిన్నప్పటి నుంచి ఐస్ క్రీమ్ తింటాం, వెనీలా ఐస్ క్రీమ్ తింటాం. కాబట్టి వెనీలా ఫ్లేవర్ మన ఇండియన్స్ అందరికీ బాగా అలవాటైన ఫ్లేవరు, మనకు నచ్చిద్ది, ఇంకా అసలు ఆల్మోస్ట్ నచ్చేసిద్ది వెనీలా ఫ్లేవర్ అండి. కంపల్సరీ మీరు వెయిట్ లాస్ స్టార్ట్ చేస్తున్నారంటే వెనీలా తీసుకోండి. మరి దీనికి తోడు ఏం తీసుకోవచ్చు మేడం అంటే చాక్లెట్. ఇందులో మీకు షుగర్ లెవెల్స్ కొంచెం తక్కువే ఉంటాయండి. అంటే అసలు మనకి ఇందులో ఫార్ములా వన్లో షుగర్ ఉండదు, కాకపోతే ఇది చాలా స్వీట్గా ఉంటుంది. మీకు ఇటు తిప్పి చూపిస్తాను ఉండండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. formula one మనకి తాగితే బాగా స్వీట్గా అనిపిస్తుంది అండి. అలా అని చెప్పి ఇందులో షుగర్ ఉంటుంది అని అనుకోమాకండి. ఇందులో మనకి మంచి సుక్రోజోన్ ఉంటుంది అనమాట, అది స్వీట్నెస్ని ఇస్తుంది. దానివల్ల ఎక్స్ట్రా క్యాలరీస్ ఏమీ రావు. మనకి చాలామంది ఏమనుకుంటారంటే షుగర్ ఉన్న వాళ్ళు ఈ షేక్స్ తాగకూడదేమో, షేక్స్ అసలే తీయగా ఉంటాయి, మాకు షుగర్ ఉంది మేము తాగకూడదు అనుకుంటారండి. అలా ఏమి లేదండి, ఎవరైనా తీసుకోవచ్చండి బ్రహ్మాండంగా. మీరు వెయిట్ లాస్ కోసం వాడుతున్నారు, దేనికోసం వాడినా మీరు షేక్స్ అయితే బ్రహ్మాండంగా తీసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు షుగర్ ఏమీ యాడ్ చేయరు, సుక్రోజోన్ అనేది యాడ్ అవుతుంది అనమాట. కానీ వెయిట్ లాస్కి ఏది బాగా హెల్ప్ అయ్యిద్ది అంటే వెనీలా చాక్లెట్ తీసుకోండి. వెనీలా చాక్లెట్ కలిపి ఎలా షేక్ చేసుకోవాలనేది రేపు వీడియోలో నేను పెడతానండి, అసలు మిస్ అవ్వద్దు. వెనీలా అంటే ఒక వెనీలా డబ్బా, ఒక చాక్లెట్ డబ్బా, ఒక రెండు షేక్ మేట్స్ తీసుకోండి, రెండు ప్రోటీన్స్ తీసుకోండి, రెండు ఎఫ్రెష్లు తీసుకోండి అండి. ఇది సెట్. మీకు ఆల్రెడీ నిన్న వీడియోస్లో కూడా చెప్పాను సెట్ అంటే ఎలా తీసుకోవాలి మీరు అని. ఎందుకంటే ఇలా మీరు టూ సెట్స్ తీసుకుంటే రెండు పూట్ల తాగడానికి వస్తుందండి. ఈ టూ సెట్స్ తీసుకుని ఈ రెండు ఫ్లేవర్స్ తీసుకున్న వాళ్ళు అసలు షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది రేపు వీడియోలో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఒకసారి చూడండి. ఎందుకు మీకు ఇది అంతగా నేను చెప్తున్నానంటే ఈ రెండు తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ చాలా బాగుంటుందండి. నా ఫేవరెట్ కూడా, ఎవరైనా తాగగలుగుతారు. ఎలా తీసుకోవాలంటే వెనీలా వన్ అండ్ హాఫ్ తీసుకోవాలండి, చాక్లెట్ వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇది వన్ అండ్ హాఫ్, ఇది వన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. తర్వాత shake mate one spoon, protein one spoon వేసుకుని మీరు షేక్ చేసుకోవచ్చు అనమాట. రెండు తీసుకోవాలా మేడం? అలా కూడా లేదు, ఓన్లీ వెనీలా అయినా తీసుకోవచ్చు, ఓన్లీ చాక్లెట్ మాత్రం తీసుకోవద్దండి. ఓన్లీ చాక్లెట్ తీసుకుంటే ఏమైందంటే మనకి అది టేస్ట్ అంత నచ్చదనమాట.
ఓన్లీ చాక్లెట్ షేక్ వేసుకుంటే నేనే తాగలేనండి, ఏదో ఒకటి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు మాత్రమే చాక్లెట్ బాగుంటుంది అనమాట. చాక్లెట్లోకి ఇంకా ఏది మిక్స్ చేయలేము మనం, వెనీలా మాత్రమే మిక్స్ చేయగలం అనమాట. కాబట్టి మీరు వెయిట్ లాస్ కోసం చూస్తున్నారు, వెనీలా ఒకటి చాక్లెట్ ఒకటి ఆర్డర్ పెట్టేసుకోండి, అమృతంలా ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ వెనీలా వేసుకోండి, వన్ అండ్ హాఫ్ చాక్లెట్ వేసుకోండి, one and one spoon protein, one spoon shake mate వేసుకొని తాగండి. షేక్ చాలా బాగుంటుంది. మాకు చాక్లెట్ ఫ్లేవర్ పడదు, మాకు నచ్చదు అన్న వాళ్ళు వెనీలా తీసుకోండి, ఓకేనా. పడిద్ది, మేము చాక్లెట్ ఫ్లేవర్ తీసుకుంటాం, మాకు నా ఇష్టమే, చాక్లెట్స్ ఇష్టమే, చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టమే అనుకున్న వాళ్ళు వెనీలా చాక్లెట్ కలిపి తీసుకోండి అండి. నిజంగా చెప్తున్నాను, నేను ఇప్పుడు నుంచి ఫస్ట్ నుంచి నేను ఇప్పుడు దాకా వెనీలా చాక్లెట్ కలిపే తీసుకుంటానండి ఎక్కువ శాతం. లేకపోతే ప్లెయిన్ వెనీలా తీసుకుంటా, తీసుకుంటే ప్లెయిన్ వెనీలా తీసుకుంటా, లేకపోతే రెండు కాంబినేషన్ తీసుకుంటాను అనమాట. ఇలా రెండు తీసుకోవటం వల్ల నాకు చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయండి. అందుకని మీకు నేను హార్ట్ఫుల్గా, నేను ఏది చెప్పినా మీకు హార్ట్ఫుల్గా చెప్తానండి, అన్నీ మంచిగా చెప్తా, చెడు ఏమీ చెప్పను. ఇప్పుడు అన్ని ప్రొడక్ట్స్ నావేనండి, నా దగ్గర అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. అవి చూడండి, అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి అనమాట, అన్ని షేక్స్ అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. కానీ నేను ఎందుకు ఏది మంచిదో అదే చెప్తాను అంటే, నాకు ఎవరైతే ప్రోగ్రామ్ తీసుకుంటున్నారో వాళ్ళు మంచిగా వెయిట్ లాస్ అయ్యి వాళ్ళు సాటిస్ఫై రిజల్ట్స్ చెప్తారండి, అదే చాలా ఇంపార్టెంట్ అనమాట. నా దగ్గర ఎక్కువ హౌస్ వైఫ్స్ తీసుకుంటారండి. వాళ్ళు ఎలా చెప్తారంటే, మేడం మేము ఇంత తగ్గాం, అంత తగ్గాం, యాంటీ ఏజింగ్ అయ్యాం, బయటికి వెళ్తే నన్ను అమ్మాయి అంటున్నారు, ఏంటి ఇంత మారిపోయావు అని అడుగుతున్నారు. చాలా కాంప్లిమెంట్స్, వాళ్ళ హస్బెండ్స్ ఇచ్చే కాంప్లిమెంట్స్, ఇంటి పక్క వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్స్, కిట్టి పార్టీకి వెళ్తే ఫ్రెండ్స్ ఇచ్చే కాంప్లిమెంట్స్, వాళ్ళు చాలా ఆనందంగా నాతో షేర్ చేసుకుంటారండి. నేను ఉన్నది కదా అని ప్రతి ప్రోడక్ట్ని ప్రమోట్ చేయనండి. నాకు ఏది బాగా యూజ్ అయింది, మీకు ఏది బాగా యూజ్ అయిద్దో ఆ ప్రోడక్ట్ని మాత్రమే నేను ప్రమోట్ చేస్తాను, జెన్యున్గా ప్రమోట్ చేస్తాను. కాబట్టి నేను ఇప్పుడు ఐదు సంవత్సరాలు అండి హెర్బల్ లైఫ్కి వచ్చి ఐదు సంవత్సరాల్లో వందలాది మంది కస్టమర్లకు ఇచ్చాను, వందలాది మంది కస్టమర్లు వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. ఇంకా నేను ఈ బిజినెస్లో ఇంత మంచిగా, ఇంత మంచి పొజిషన్లో ఇంత మంచిగా కంటిన్యూ అవుతున్నానంటే నా జెన్యునిటీ ఒక్కటే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిందండి. మీరు ఎవరైనా వాడాలి ప్రోడక్ట్, మాకు హోమ్ డెలివరీ అవ్వాలి, మాకు మీరే కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను ఖచ్చితంగా మంచి గైడెన్స్లో మీకు ప్రోగ్రామ్ ఇస్తానండి, మీకు మంచిగా నేను సపోర్ట్ చేస్తానని కూడా ఈ వీడియో పూర్వకంగా మీకు వాగ్దానం చేస్తున్నాను. ఇంకా అంటే ఒక స్టేజ్కి వచ్చాకండి మనీ is matter కాదు, ఒక ప్రేమ, ఇంకా దానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కువ మంది కస్టమర్స్ మనతో ఉండాలి, ఇంక ఇది ఒక్కటే నా టార్గెట్ అనమాట. ఎక్కువ మంది మనతో ఉండాలి, అది ఒక్కటే టార్గెట్, మనీ అనేది టార్గెట్ కాదండి నాకు. మీకు కనుక ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ శ్రోత నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా మీకు దొరుకుతాయి. ఓకేనా, బాయ్ బాయ్ అండి. ఈ వీడియో ఇంతేనండి, ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. రేపు వీడియో ఏంటనుకుంటున్నారు? వెనీలా చాక్లెట్ ఎలా కలిపి షేక్ వేసుకోవాలి, ఈ సెట్ తీసుకున్న వాళ్ళు ఎలా షేక్ afresh ప్రిపేర్ చేసుకోవాలి, రేపు ఫుల్ వీడియో వచ్చిద్దండి, తప్పకుండా చూడండి. రేపు మధ్యాహ్నం ఒకటింటిలోపు ఆ వీడియో వచ్చిద్ది. ఈ వీడియో ఇవాళ మధ్యాహ్నం పోస్ట్ చేస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.